Hi friends, welcome to my channel. ఈరోజు మా బ్రదర్ వాళ్ళతో పాటు ఒక ప్రదేశానికి వచ్చా, ఒక చెరువు దగ్గరికి. ఎందుకంటే మా బ్రదర్ వాళ్ళు ఒక చెరువు కాంట్రాక్ట్ తీసుకుని చేపలు పోసారు. ఇక్కడ ఈ సంవత్సరం వర్షాలు పడకపోవడం, ఇప్పుడు వేసవికాలం ఘోరంగా ఎండలు కొట్టడం వల్ల చెరువు ఎండిపోతుంది. లాభమో నష్టమో చెరువు పట్టిద్దామని అనుకొని ఈరోజు చెరువు దగ్గరకు వచ్చాం. పూర్తి వీడియో మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. కొత్త వారైతే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం సార్ పెద్ద మనిషి, మొత్తం పిల్లే ఉన్నట్టుందేమే. ఉన్నాయా? నీ అంచనా ఎన్ని టన్నులు అవుతాయి?
వదిలిపెట్టే చిన్న ఏమన్నా?
ఏం పిల్ల ఉంది ఇది ఇందులో? మాట్లాడదాం. అంటే మనకి నెక్స్ట్ ఇయర్ కన్ఫామ్ అంటే వదిలిపెట్టాల్సి వస్తుంది.
ఘోరంగా ఏంటంటే ఇక్కడ మొత్తం కూడా చిన్న సైజు, అంటే హాఫ్ కేజీ బిలో ఉన్నాయి చాలా చేపలు ఉన్నాయి. వాళ్ళు ఏమంటారంటే పిల్లలన్నీ వదిలిపెట్టమని అంటున్నారు. మొత్తం వీళ్ళకి ఎట్లా లెక్క ఉంటుందంటే కేజీకి 10 రూపాయలు అనమాట. వీళ్ళు చెరువు మొత్తంలో ఉన్న ఈ పాండి వలలు అంటారు. వీటితో ఒక చోటకి దగ్గర లాక్కొచ్చి అన్ని కాటా వేసి కేజీకి 10 రూపాయలు చొప్పున వాళ్ళు తీసుకుంటారు. ఎన్ని కేజీలు వస్తే అన్ని కేజీలు.
బాబా బాబా బాబా, మొత్తం అది రవేనా అది? ఒకవేళ అది అమ్మాలంటే పిల్ల సైజు రేట్ ఎట్లా ఉంటుంది మీకు తెలుసుగా అందాజుగా?
మేము అంత పిల్ల బట్టి
అంతే ఇక.
ఒకసారి కొనాలని దొరుకుతుంది పిల్ల.
ఏ దొరకదు దొరకదు.
చేప దిగేది కాదు నీకు.
ఉమ్.
రైట్ మరి.
ఏదేమైనా మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. చాలా ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ చేపలు పట్టిన వాళ్ళు చెప్పే మాటల ప్రకారం వింటే ఏదో తేడా కొడుతున్నట్టు అనిపిస్తుంది. చివరి వరకు చూద్దాం అసలు ఎన్ని టన్నులు అవుతుంది ఏంటి. వీళ్ళు ఈ వలలో చుట్టూ తీసుకొచ్చి చిక్కమంటారు, అంటే చాలా పొడవుగా ఉంటుంది అనమాట. ఇందులో ఎన్ని టన్నులు వచ్చినా ఇప్పుడు వీళ్ళు ఎడ్జ్ పాయింట్, ఇది మనకి దరిన ఎడ్జ్ ఉంది. మనం లోపల చూసినట్లయితే ఆ లోపల ఒక ఇద్దరు కనబడుతున్నారు కదా, అక్కడ వరకు కూడా ఈ చిక్కం ఉంటుంది. ఇందులో మొత్తం చెరువు నుంచి గుంజుకొచ్చిన చేపలను కూడా ఈ పొడవైనటువంటి దాంట్లో చిక్కంలో ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఇక్కడ ఓపెన్ గుంజుకొని మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తుంటారు. కాటా వేస్తూ ఉంటుంటే వన్ బై వన్ ఇది చేస్తూ ఉంటారు. ఈ దన్నున్న చేపను కూడా మురికి నీళ్ళలో ఎందుకు చివర్లో అని చెప్పి లోపల పంపిస్తాం. మనం 10 టన్నుల చేపలు వస్తాయి అనుకుంటే ఓవరాల్ చెరువు మొత్తం మీద 4 టన్నులే వచ్చినాయి. ఘోరమైన నష్టం జరిగింది ఈ సంవత్సరం ఎండల వల్ల.